Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే మా వదిన పుట్టినరోజు అండి. హ్యాపీ birthday వదిన.
Thank you.
Thank you. అదంటే సంగతి ఈరోజు అయితే అందుకే వచ్చాను ఇక్కడికి మా వదినకి విష్ చేద్దామని. మేము ఫోన్ పార్టీయా అయిగోండి, అక్కడ కుర్రా ఇట్లా ఉన్నాయి కదా, అవన్నీ మా వదినకి పార్టీ.
Party ఏంది మరి? వదిన birthday అయితే పార్టీ ఇవ్వాలి మరుదులు.
మా చేనులో మీకు అంతకుముందు చూపించాం కంటే మా కంది చేను బాగా పండిందని చెప్పి. ఒక చేను అయితే బాగానే ఉంది, ఇంకో చేను అయితే మొత్తం ఈడిపోయిందండి. నా మూడు ఎకరాలు బాగుంటే నాలుగు ఎకరాలు మొత్తం ఊడ్చుకుపోయింది. అయితే ప్రస్తుతం దక్కిన వాడే దక్కదన్నట్టు ఈ మూడు ఎకరాలని కోతగా పెడుతున్నాం మా మామల చేత. వాడు మా బావదండి, కాదు బావాడు బావతాడు. అయితే కంది ఏంది కంది చెట్టుని ఎలాగ వస్తారో ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు శాంపుల్కి మా బావ పోతాడు, మా బావ ఎట్టకు వస్తాడో చూపిస్తాడు చూడండి. ఇదిగో చూడండి, ఈ విధంగా కోసి అన్ని పనులు వేసుకోవాలి. జాషు మావ ఏదో ఒకసారి చూపి. సింపుల్ అండి. ఆ విధంగా జాగ్రత్తగా కాలుకి రాకుండా కోయడం, ఇట్టగా పండ్ల పండ్లు కోసేయాలి మొత్తం. మూడు జాషు మావ ఎంతమంది వచ్చారు మొత్తం?
ఇరవై మంది వచ్చారు.
ఇరవై మందా? ఓకే అండి, ఎకరానికి అయితే మూడు వేలు. వీళ్ళు కోసి వడ్డాలు పెట్టాలి. వడ్డాలు పెట్టిన తర్వాత మళ్ళీ అది ఇంకో షిఫ్ట్ మళ్ళీ. అదండి సంగతి. ఆ విధంగా మొత్తం కోసేయాలి. ఈ మూడు ఎకరాలు పెట్టి మామ ఈరోజు అయిపోయిందా? వస్తున్నాడు ఆయనే అండి మా మామ మేస్త్రి, ముఠా మేస్త్రి. కంది కానీ కంది కోతకు కానీ వరి కోతకు కానీ దేనికైనా ఎనీ వ్యవసాయం పనికైతే మా మామ ముఠా మేస్త్రి అండి. అందరూ ముఠా. అయితే ఇప్పుడు వాళ్ళకి చిన్న బ్రేక్ ఏంటంటే వాటర్ తాగాలి. ఇది ఎందుకంటే మధ్య వదిలేసింది కొన్నిసార్లు అండి. అంటే వరుస బారు పట్లు ఉంటాయి కదా, ఆ బారు పట్లు కాకుండా ఈ సగం సగం పట్లే. ఈ సగం సగం పట్లకి ఒకరిని అంటే ముఠా మేస్త్రి కొడుకుని పెట్టారు. అంటే వాడు చిన్న ముఠా మేస్త్రి, ఇంకోడొకడే మొత్తం కొయ్యాలి. అది సంగతి. ఇది నువ్వు కోసేది ఇట్లా ఇట్లా. ఓకే గాయస్, మొత్తానికి అయితే నేను కోస్తున్నాను.
కనపడుతుంది.
నాకు అలవాటు ఉంది కొంచెం.
క్రాసుకు పెట్టుకో.
ఈ రకం కోసి మొత్తం ఇట్లా పనులు వేసుకోవాలి చక్కగా. సింపుల్ అండి, ముందుకెళ్ళి వెనక్కి రాదు.
ఈ విధంగా కోసుకోవడం, పనులు వేసుకోవడం ఇంతే అండి. అయితే కొడలు పట్టుకున్న పద్ధతిలో పట్టుకుంటే భలే కోయచ్చు, లేకుంటే చేతికన్నీ బొబ్బులు వచ్చేది. అది ఓకే మామా, నీ పని ఓకే, నీ పని నువ్వు కానీ ఇంకా
ఆఫ్ చేయనా? లేదా.
ఓకే అండి. మా మామ అయితే ఆ రకంగా అలుపు ఉంది, రొప్పుతా రొప్పుతా కోయడం కారణం ఏంటంటే వీడియో తీస్తాను. ఎందుకంటే కోసాడు కదా పాపం, ఆకుండా నాన్ స్టాప్ కోసి కోసి ఒకసారికి వీడియో వీడియో పట్టుకునేసరికి ఇంకా రొప్పుతా ఉన్నాడు, వీడియో అంతా రొప్పుతా ఉన్నాడు.
అండి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టూ డేస్ నుంచి అయితే మేమైతే వీడియో సరిగ్గా పెట్టట్లేదు. నిన్న కాక బావ అయితే ఒక వీడియో అయితే పెట్టాడు కదండి. మీ కామెంట్స్ వల్ల మేము వీడియోలు కూడా పెట్టలేకపోతున్నామంటే మీరు అలా కామెంట్లు పెడుతున్నారు. అందుకని రెండు కామెంట్లు చదివి మేము కామెంట్లు ఆపేసామండి. అంత చండాలంగా పెట్టారనమాట, పెద్ద తిట్టేశారనమాట. కామెంటే పెట్టారు, మీ కామెంట్లు ఆపేసాం. మేము పట్టించుకుంటే మేము యూట్యూబ్ ఛానల్ కూడా ఆపేసేవాళ్ళమేనండి, పట్టించుకోవట్లేదు. ఇంకా ఇలా చేయకపోతే అలా చేయాలి, ఇలా చేయాలి, నేర్చుకోవాలని చెప్పాలి. కానీ మీరేం మొహంలో చెప్పు చండాలంగా ఉందంటే ఎలా అండి? మేము కూడా ఇప్పుడే కదా మొదలుపెట్టింది. ఇలా కాదు, ఇది చేస్తే ఈ రెసిపీ చేస్తే బాగుంటుందని చెబితే బాగుండిద్ది. మీరు అలా కాసరికి అయితే టూ డేస్ నుంచి మేము వీడియోస్ అయితే పెట్టట్లేదు. నిజం ఎందుకు తీయడానికైతే తీస్తాం కానీ మీరు ఇంకా కామెంట్లు పెడతారని మేము కామెంట్లు కూడా ఆపేసాము. ఇంకా అలా కామెంట్లు పెడితే సార్ యూట్యూబ్ ఛానల్ ఆపేస్తామేమోనని చెప్పి కామెంట్స్ అయితే ఆపేసామండి. ఇప్పుడైతే మార్నింగ్ అయింది కదా, ఇంక నేనైతే పనికి వెళ్ళాలని చెప్పి ఇలా నుంచి మొదలు పెట్టామన్నమాట. మీరు ఏమైనా అనుకోండి, మేము పట్టించుకోకుండా అయితే ఇంక వీడియోలు అయితే తీయాలనుకుంటున్నాము. అందుకని చెప్పి పొద్దు పొద్దున్నే లేచి అయితే మా పనులు అయితే మేము చేసుకుంటున్నాం. ఎవరు కూడా ఖాళీ అయితే లేవండి. మా ఆయన పొట్టేలు పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ ఒక పక్క ఆ డబ్బులు వచ్చే మీద ఏం చేయాలని ఆలోచిస్తూ నేను ఒక పక్క మీరు పని చేసి పనికి వెళ్తున్నాను, అందుకే వీడియోలు పెడుతున్నాము. పని పాట లేకుండా అయితే మేమైతే ఏ వీడియోలు పెట్టట్లేదండి. ఇంకా మార్నింగ్ అయింది, పాస్కా చూసుకున్నాము, ఇంకా అన్నం కూర వండుకొని బట్టలు అంట్లు ఉన్నాయండి. త్వర త్వరగా అయితే పనులు చేసుకుంటాను, చూపిస్తాను, చూసేయండి. పొద్దున్నే లేసి ఇంకా బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. ఇంకా పాసికసు కూడా ఊడ్చుకున్నాను. తర్వాత దీంట్లోకి వచ్చేసి పచ్చడి కదా, ఇంకొకసారి కడిగి ఎసురు పెట్టుకుని పొయ్యిని పెట్టుకుంటే అయిపోయిందండి. ఇంకా అంట్లు బట్టలు పచ్చడి చేయాలి. ఇంకైతే తొందర తొందరగా చేసుకున్నాం. సరేనండి, ఇంకా అన్నం కూడా అయితే పొయ్యిని పెట్టుకున్నాను. అత్త ఏం చేస్తున్నావు అత్త?
ఏం చేశాను నువ్వులే? నీకు బాగాలేదు.
ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పినాక నేను దిగా. ఇంకా మా అత్త కూడా లేచి పొద్దున్నే అంటున్నాను. నేను హాయ్ కూడా చెప్పట్లేదుగా మా అత్త.
బల్లయింది.
బాగాలేదు లేమా, చుట్టూ పోతుంది.
బాగలేదు అంటారండి, బాగున్నప్పుడు ఈసారి చెప్పిద్ది.